చెప్పండి, ఎట్లా అసలు ఎట్లా ఉంటుంది, ఇప్పుడు ఎట్లా ఉంది అది చెప్పండి.
నాకు 12 సంవత్సరాల నుండి కాలు మంటలు, శరీరం అంతా మంటలు, పేలు, శరీరంలోన పేలు, ఈ పొట్ట ఇవన్నీ పట్టేసినట్టు మంటలు. మంచం మీదకి వెళ్తే భయము, నిద్ర పట్టేది కాదు. నొప్పులు నొప్పులు నొప్పులు. ఉదయం మంచం మీదకి వెళ్ళినే భయమే, రాత్రి మంచం మీదకి వెళ్ళే భయమే. ఆ మంటలతో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాము. టీవీలో చూసి నేను మా ఆయనకన్నాను, ఇలాగా పాస్టర్ గారు స్వస్థతలు ఇస్తున్నారు, మనం వెళ్దాము అంటే, మా ఆయన సరే అయితే నువ్వు బాగుండడమే నాకు కావాలి, వెళ్దాము అనుకొని వచ్చాము ఇక్కడికి. ప్రార్థన ద్వారా నా మంటలు తగ్గాయి, నాకు నిద్ర పడుతుంది, అన్నం తింటాను, మోసన కూడా నాకు కరెక్ట్గా ఇది కాదు. వాటర్ తాగితే ఈ కడుపులోని గలిబిలి, ఏది తిన్నా ఎక్కడికి సంతోషంగా వెళ్దామనే నిద్ర ఉండేది కాదు. ప్రతిసారి ప్రార్థన చేసిన సార్ అంత నా ప్రాణాలు తీసుకో ప్రభువా, నేను ఈ సాతానుతో ఎంత సతమతమవుతానో, ఈ ఒళ్ళు నొప్పులు, ఇప్పుడైతే ఒళ్ళు నొప్పులు లేవు, మంటలు లేవు, నిద్ర బాగా పడుతుంది.